ఆంధ్రప్రదేశ్లో ఉగ్రవాద కదలికలపై నిరంతర నిఘా అవసరమని జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, డీజీపీ హరీష్ గుప్తాలకు పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా లేఖలు రాశారు. జాతీయ భద్రతను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉగ్రవాద కదలికలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఇటీవల పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అనంతరం రాష్ట్రంలో ఉగ్రవాద కదలికలపై ఒక కన్నేసి ఉంచాలని పేర్కొన్నారు. అదే సమయంలో సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న జిల్లాల్లో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ తన లేఖలో పేర్కొన్నారు. ఇక స్లీపర్ సెల్స్, రోహింగ్యాలు, ఉగ్రవాద సానుభూతి పరులు జాడను గుర్తించేందుకు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని పవన్ కళ్యాణ్ హితవు పలికారు. దేశం, దేశ ప్రజల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. అన్ని జిల్లాల్లో ఉగ్రవాద కదలికలు, వారి సానుభూతి పరులు ఆచూకీపై అలర్ట్గా ఉండాలని కోరారు. తాజాగా విజయనగరంలో ఒక యువకుడికి ఐసీఎస్తో సంబంధాలు ఉన్నాయని, పేలుళ్లకు కుట్ర పన్నిన విషయాన్ని నిఘా వర్గాలు గుర్తించి నిందితులను అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఏపీ పోలీసులు మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఉగ్రవాదులకు సహాయం చేసేవారు, స్లీపర్ సెల్స్, అక్రమ వలసదారులు, రోహింగ్యాల కదలికలపై అన్ని జిల్లాల అధికారులు తక్షణమే అప్రమత్తం కావాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఎక్కడైనా ఉగ్రవాద నీడలు లేదా వారి జాడలు కనిపిస్తే వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువచ్చి దానిపై సమగ్ర విచారణ చేపట్టాలని సూచించారు. తీర ప్రాంత జిల్లాల పరిధిలో ఇలాంటి కార్యక్రమాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని పవన్ ఆదేశించారు. రాష్ట్ర పోలీస్ యంత్రాంగం శాంతి భద్రతలతో పాటు అంతర్గత భద్రతపై కూడా ప్రత్యేక దృష్టి సారిస్తే కేంద్ర ప్రభుత్వం చేపట్టే చర్యలకు రాష్ట్రం సహాయం చేసినట్లు అవుతుందని పవన్ కళ్యాణ్ తన లేఖలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో పెరుగుతున్న ఉగ్రవాద కదలికలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో భాగంగా దేశ రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న సైనిక బలగాలకు పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలిపారు.